చేదినా.
ఇందులో 5 రకాల వస్తువులు ఉంటాయి. ఈ 5 రకాల వస్తువులు మనము రక్త ప్రసరణ కోసం వాడాలి. ముఖ్యంగా మనకు ఇది ఒకటి చేతికి పెట్టుకోవాలి సార్. ఇందులో మ్యాగ్నెటిక్స్ ఉంటాయి. భూమిలో నుండి తీసిన మ్యాగ్నెటిక్స్ 600 నుంచి 800 అడుగుల్లో బయోమ్యాగ్నెటిక్స్ నియోడియం టెక్నాలజీతో మెడికల్ గ్రేడ్ చేసిన తర్వాత నార్త్ పోల్ సౌత్ పోల్ అనే ఫార్ములాలో ఇందులో మ్యాగ్నెటిక్స్ ఇన్బిల్ట్ చేసి పెట్టారు. ఈ మ్యాగ్నెటిక్స్ ఇలా ఉంటాయి, ఇందులో ఇలా ఉంటాయి. ఇవి మనము ఈ ప్యాడ్ ఇలా పెట్టుకుంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవడం ద్వారా ఎనర్జీ పాస్ అవుతుంది. ఈ ఎనర్జీ మొబైల్ రేడియేషన్ కూడా కంట్రోల్ చేస్తుంది. సో అది ఆ విషయము. ఇంకా మీకు ఇది ఒకటి చేతికి పెట్టుకునేది ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇలానే తలకు పెట్టుకునే ప్యాడ్. ఇది కూడా మనము ఎప్పుడన్నా ఎమర్జెన్సీకి మైగ్రేన్ ఉన్నప్పుడు కానీ, ఏదన్నా వర్క్ ప్రెషర్ పెరిగినప్పుడు కానీ ఇలా తలకు పెట్టుకుంటే కూడా మనకు మైగ్రేన్ కూడా హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో మైగ్రేన్ కూడా తగ్గుతుంది. ఎట్లానే అనుకోకుండా సడన్ గా ఏదైనా వాపు వచ్చినా తగిలినా కూడా అది కూడా ఇట్లా పెట్టుకుంటే దీనికి కూడా వాపు తగ్గుతుంది. మ్యాగ్నెటిక్స్ వచ్చి ఇలా ఉంటాయి magnetics. North pole south pole అంటే ఒక చోట కదులుతుంది, ఒక చోట వికర్షణ ఆకర్షణ జరుగుతుంది చూడండి. ఇది north pole south pole magnetic. ఈ విధానం మనము బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసుకుంటూ పతలా చేసుకుంటూ సరఫరా ఎక్కువ చేస్తుంది, ఆక్సిజన్ సపోర్ట్ తీసుకుంటుంది. మన మెడిసిన్తో పాటు కలిపి ఈ మ్యాగ్నెటిక్ ప్రొడక్ట్ కూడా వాడుకోవడం ద్వారా ఆ మెడిసిన్ కొంత దూరం తర్వాత కొంతకాలం తర్వాత నయం చేస్తుంది జబ్బులు. ఆ తర్వాత మెడిసిన్ అవసరం రాకపోవచ్చు. ఓన్లీ ఇవి మెయింటెనెన్స్ చేసుకుంటా ఉంటే జబ్బులు నయం అవుతాయి. ఇలా మేము సుమారుగా ఒక 3 సంవత్సరాల నుంచి ఒక 9,000 మందికి పైగా ఇచ్చినాం సార్. దాంతోపాటు ఇవి వాటర్ బాటిల్ ప్యాడ్, ఇందులో కూడా మ్యాగ్నెటిక్స్ ఉంటాయి. ఇందులో కూడా north pole south pole magnetics ఉంటాయి. ఇది వచ్చేసి మన వాటర్ బాటిల్ ప్యాడ్కు ఇట్లా చుట్టుకుంటే సేమ్ ప్లాస్టిక్ చుట్టుకోవచ్చు, గాజు బాటిల్ చుట్టుకోవచ్చు, దేనికైనా మనం ఈ ప్యాడ్ చుట్టుకొని వాటర్ తాగితే ఒక 30-40 సంవత్సరాల క్రితము బావులో కుంటలో శిలంలో తాగితే నీళ్ళు ఎంత ఎనర్జీగా ఉన్నాయో అలాంటి ఎనర్జీగా ఈ ప్యాడ్ తయారు చేస్తుంది విత్ ఇన్ మినిట్లో. సో అది కూడా నేను చిన్న డెమో ఉంది, లైవ్లో కూడా మీకు ఇక్కడ చూపించగలుగుతాను. సో ఇలా 3, ఒకటి చేతికి పెట్టుకొని, ఒకటి వాటర్ బాటిల్కి పెట్టుకొని, ఎమర్జెన్సీకి ఇది తలకు పెట్టుకొని వాడుకుంటూ ఉండాలి. ఇవి 5 రకాలు వాడుకుంటూ ఉంటే ఈ ప్రొడక్టు ఎటువంటి ఛార్జింగ్ పెట్టేది కాదు, ఎటువంటి రీఛార్జ్ చేసేది కాదు, ఎటువంటి కెమికల్స్ వేయాల్సిన అవసరం లేదు. దీనికి ఒక్కసారి బయింగ్ చేసుకుంటే సుమారు ఒక 15 ఏళ్ళు వస్తుంది సార్ లైఫ్. పాడు చేసుకోకుండా వాడుకుంటే ఒక 15 ఏళ్ళు.
ఇన్ని చేస్తే నీకేమొస్తుంది చెప్పు.
ఇది వచ్చేసి నేను మన బాడీలో కాలి గోటి దగ్గర నుంచి తల వెంట్రుక వరకు బ్లడ్ సర్క్యులేషన్ చేస్తుంది సార్. ఇక్కడ రెండు most of our diseases and disorders are caused due to lack of blood circulation, oxygen level. ఈ రెండింటిని ఈ మ్యాగ్నెటిక్ ఏం చేస్తుంది అంటే ఇట్లా ప్యాడ్ పెట్టుకోవడం ద్వారా మన బాడీలో ఉన్న బ్లడ్లో ఉన్న ఐరన్తో పుల్ అండ్ పుష్ ప్రక్రియ చేసి బ్లడ్ను పతలా చేసి సరఫరా స్పీడ్ ఇస్తుంది. సరఫరా స్పీడ్ ఇవ్వడం ద్వారా అవయవాలు తొందరగా హీలింగ్ అవుతాయి. మన మెడిసిన్ వాడుతున్నాం అనుకో, మెడిసిన్ సహాయం తీసుకొని ఇంకా ఫాస్ట్గా రికవరీ చేస్తుంది. ఇలా వాడుకుంటూ ఉండడం ద్వారా మాకు సుమారుగా ఒక 300 రకాల జబ్బులు మా ఆధ్వర్యంలో నయమైనవి ఉన్నాయి. సో గ్యాస్ ట్రబుల్ అయితే ఉదాహరణకు మీకు ఇక్కడ ప్రతాప్ రెడ్డి గారు అని చెప్పి ఈయన కడపలో వాడినారు. ఈయన కూడా ఆయన గ్యాస్ ట్రబుల్ ఇష్యూ జస్ట్ ఒక 6 డేస్లోనే రికవరీ అయింది.
గ్యాస్
నెల నుంచి ఇంతవరకు రాలా, మెడిసిన్ వాడుకుంటున్నారు. మెడిసిన్తో పాటు మనం టెస్టులు డాక్టర్ దగ్గరికి పోయి వద్దన్న తర్వాత మనం ఆపేసుకోవచ్చు. అంతవరకు మనకు సమస్య రానికుండా మెడిసిన్ కూడా బాగా పనిచేపిస్తుంది. అట్లా నెల నుంచి. సో తర్వాత ఈయన వచ్చేసి మల్లికార్జున రెడ్డి, ఈయన కూడా 2 ఇయర్స్ నుంచి వాడుతున్నారు.
దేవునిది
సో ఈయన షుగర్ ఉంది. Yeah, okay, thank you sir, welcome sir మా ఈ బయోటోరియం ఫ్యామిలీ మెంబర్స్కి.
ఫస్ట్ సేల్ నాదే, వ్యాపారం బాగా చేయి. ఓకే,
ఓకే,
thank you.
మన ఏపీ తెలంగాణ మొత్తం రెండు రాష్ట్రాలు కలిపి. సో ఇలాంటి ఆఫీసులు ఆల్మోస్ట్ 22 ఆఫీసెస్ ఉన్నాయి. సో ఇలా సామిలాగా డిస్ట్రిబ్యూషన్ తీసుకున్న వాళ్ళు 60 మంది ఉన్నారు.
మాకు ఈ చిన్న ఊర్లో నుంచి, చిన్న మండలం నుంచి ఎన్ని అమ్మించగలవు, దాని సస్టైనబిలిటీ ఏంది? ఇప్పుడు ఇది పెట్టుకున్నాక మళ్ళీ సంవత్సరానికి ఇంత ఛార్జ్ చేసినాం అనుకో, ఎంతో కొంత వస్తుంది. ఒకసారి అమ్మిపోయేదానికి ఏమొస్తుంది ఆయనకి?
లేదు సార్, ఉంది దీంట్లో. తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ రిఫర్ చేసుకుంటూ ఉండొచ్చు సార్. ఇది ప్రతి ఒక్క పర్సన్కి అవసరం ఉన్నదే, మొబైల్ లాగా అవసరం ఉన్న ప్రొడక్టే సార్.
చేసేది అవసరం లేదు. ఇదేందో పెట్టిన స్టోరింగ్ ప్యాడ్స్ ఇవన్నీ ఏంటి?
ఇది అడిషనల్ ఉంది సార్, ఇది కూడా అడిషనల్ ఉన్నాయి. సైడ్ ఎఫెక్ట్ అనేది కూడా ఉండదు. సో ఎర్త్ మ్యాగ్నెటికే, మనకి ఇందులో ఎటువంటి ఛార్జింగ్, రీఛార్జ్, కెమికల్స్ లేదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. సో ఇలా ఉంటుంది సార్ ఇది విషయము. మెయిన్ కనిపెట్టిన మనకు రీసెర్చ్ చేసి దీన్ని స్టార్ట్ చేసిన వాళ్ళు సాగర్ జోషి గారు. ఆయన బాంబేలో 16 ఇయర్స్ రీసెర్చ్ చేసినారు. సో ఆయన డాక్టరేట్ వచ్చిన తర్వాతనే ఈ కంపెనీ స్టార్ట్ చేసినారు. సో అట్లా అన్నమాట ఇది. సో మన లైఫ్ స్టైల్ మారింది, అవి మార్చుకోలేం కాబట్టి మ్యాగ్నెటిక్ను దగ్గరికి చేర్చుకున్నాం.
ఈరోజు పెండ్లిమర్రి మండలంలో వెల్లటూరు గ్రామానికి సంబంధించి ఈ
ఎస్
బయోటోరియం కంపెనీ సంబంధించిన ప్రోడక్ట్స్ని మా నాగభూషణం స్వామి డిస్ట్రిబ్యూషన్షిప్ తీసుకొని దానికి సంబంధించిన షాప్ ఓపెన్ చేయడం జరిగింది.
ఎస్,
ఈ ప్రోడక్ట్ ఏంటంటే మ్యాగ్నెటిక్స్ ద్వారా మీ బ్లడ్ సర్క్యులేషన్ని పెంచి ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మెడిసిన్స్ మీ టెంపరీగా వాడుతున్న మెడిసిన్స్ని కూడా స్లోగా తగ్గించే విధంగా మీ హెల్త్ కండిషన్ని డెవలప్ చేసేటువంటి టెక్నాలజీ అని చెప్పి లాంచ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ప్రూవన్ ఒక దగ్గర దగ్గర ఒక 10,000 మందికి ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు చుట్టుపక్కల. సో స్వామి కూడా డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాడు. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. హెల్త్ పరంగా మిమ్మల్ని ఎప్పటికప్పుడు స్టిమ్యులేట్ చేస్తూ
ఆరోగ్యం పరంగా.
బ్లడ్ సర్క్యులేషన్ బాగా చేస్తూ ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా డే టు డే యాక్టివిటీస్లో ఉంచేదానికి దీంట్లో 5 ప్రోడక్ట్స్ ఉన్నాయి ఒక ప్యాకేజ్లో. పనుకునే తలదిండు దగ్గర నుంచి కప్పుకునే బెడ్షీటు, డైలీ కట్టుకునే, డైలీ ఉన్నప్పుడు మా ఇట్లున్న ఈ రిస్ట్ బ్యాండ్ లాగా రకరకాలుగా అన్నీ ఉన్నాయి. తలనొప్పి వస్తే ప్రెషర్ రిలీజ్ చేయడానికి హెడ్ బ్యాండు ఇవన్నీ కూడా ఉన్నాయి.
సెల్లు.
అంటే వాటర్ తాగుతుంటే ఆ తాగే వాటర్ కూడా వాటర్ బాటిల్ కడితే ఆ మ్యాగ్నటైజ్ దానిలో ఉన్న మినరల్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. వీటన్నిటి వల్ల చాలా లాభాలు ఉంటాయి. తప్పకుండా ఒక మంచి ప్రోడక్టు, ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇప్పుడు ఉన్న కాలంలో ఈ సెల్ ఫోన్లు ఎన్ని వాట్లాడుతున్న రేడియేషన్ కూడా తగ్గించే ప్రక్రియ దీంట్లో ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు.
సెల్లు రెడీ సార్.
కాబట్టి ఇవన్నీ తప్పకుండా మనం ట్రై చేసాం, మేము కూడా ట్రై చేయడానికి ఈరోజు తీసుకున్నాం, తప్పకుండా దాన్ని కూడా వాడతామని చెప్తా ఉన్నాం. ఈ విధంగా చాలామందికి ఉపయోగపడుతుంది. ఎవరైనా ఆరోగ్యాలతో చిన్న చిన్న ఆరోగ్య సమస్యతో బాధపడే వాళ్ళందరూ కూడా, ఏ సమస్య లేనటువంటి వాళ్ళు కూడా, డే టు డే యాక్టివ్గా ఉండే వాళ్ళకు కూడా అందరికి కూడా వాడుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు.
వాడుకోవచ్చు.
కాబట్టి తప్పకుండా ఈ సర్వీసెస్ అందరూ వాడుకోవాలి. ఎందుకనంటే ఫ్యూచర్లో కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది, day to day health issues లేకుండా చేస్తుంది, మనం డే టు డే పడే స్ట్రెస్ను కూడా రిలీజ్ చేస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
తప్పకుండా.
కాబట్టి ఇది మంచి ప్రోడక్ట్, అందరూ తప్పకుండా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మా నాగభూషణం స్వామి ఇక్కడ ఆయన మోటివ్ అంతా ఎక్కువ వ్యాపార రీత్యా కాకుండా అందరికీ సర్వీస్ చేయాలని చెప్పి పెట్టున్నారు.
ఆరోగ్యం.
కాబట్టి అందరి ఆరోగ్యము బాగుండాలని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ అని చెప్పేసి సర్వీసెస్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆయనకు కూడా అందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you అండి.